ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు మనము దేవుని వాక్యం కోసం కీర్తన గ్రంథము 57వ అధ్యాయము మొదటి రెండు వచనాలు చదువుకుని ధ్యానించుకుందాం. నన్ను కరుణింపుము దేవా, నన్ను కరుణింపుము, నేను శరణు వచ్చి ఉన్నాను. ఈ ఆపదలు తొలగిపోవు వరకు నీ రెక్కల నీడను శరణు వచ్చి ఉన్నాను. ప్రభువా, నన్ను కరుణింపుము అనే మాట కీర్తనాకారుడు ఇక్కడ చెప్తున్నారండి. Lord, let your mercy be upon me అని ఇంగ్లీష్లో చెప్పడం జరిగింది. కీర్తనాకారుడు ఆయన జీవిత కాలంలో దేవుని యొక్క కరుణను అనుభవించిన వ్యక్తిగా ఉంటూ ఉన్నారు. అనేకమైన పర్యాయాల్లో ఆయన కలిగినటువంటి శ్రమల్లో దేవుణ్ణి వేడుకున్నారు. మరి ముఖ్యంగా ఒక కాపరిగా ఉన్నప్పుడు తన గొర్రెలకు ఆపద వచ్చినప్పుడు ఆయన ఒక మంచి కాపరిగా వాటిని రక్షించారు. అలాగే దేవుని గొప్ప కృప ద్వారా ఆ యొక్క ఆపదల్లో జయాన్ని పొందారండి. అలాగే కింగ్ అయిన తర్వాత ఆయన కింగ్డంలో, ఆయన రూలింగ్లో దేవుని యొక్క ప్రజలైనటువంటి ఇజ్రాయేలీలు క్షేమంగా ఉండాలి అనే ఆశతో ఉన్నతమైనటువంటి రక్షణ భాగ్యము వారికి కల్పించడము జరిగింది. అవును, ఒక ప్రైమ్ మినిస్టర్ కంట్రీకి ఎలాగ ప్రొటెక్షన్ని ఇచ్చి దేశాన్ని ఆర్మీ ద్వారా, నేవీ ద్వారా, ఎయిర్ ఫోర్స్ ద్వారా, అలాగే జనరల్ ఆర్మీ ద్వారా ఎలాగైతే కాపాడుతారో, కింగ్ డేవిడ్ కూడా ప్రజల ఇజ్రాయెల్ని ఎంతగానో కంటికి రెప్పవలే కాపాడారు. అందుకోసం ప్రభువా, నీ శరణు వచ్చి ఉన్నాను, నా శత్రువుల నుంచి నాకు మీ యొక్క కాపుదల కావాలి ప్రభువా అని వేడుకున్నారు. కాబట్టి అటువంటి విశ్వాసంతో ముందుకు వెళ్ళడం ద్వారా ఉన్నతమైనటువంటి రక్షణ ఆయన పొందుకున్నారు. సెకండ్ వరల్డ్ వార్ మన ప్రపంచంలో 1938 నుంచి 1945లో జరిగినట్టుగా మనందరికీ తెలుసు. ఈ పీరియడ్ ఆఫ్ టైంలో దేవుని నమ్ముకున్న ఒక వ్యక్తి జర్మనీ ఆర్మీలో జాయిన్ అవడం జరిగింది. ఆ టైంలో ఎందుకో ఒకరోజు పొద్దున్న బైబిల్ చదువుకుని ఆ బైబిల్ని తన యొక్క ఆర్మీ డ్రెస్ లోపల, వారికి ఎన్నో ఎక్విప్మెంట్స్ ఉంటాయి కదా డ్రెస్ వేసుకున్నప్పుడు, అలాగా ఆ ఎక్విప్మెంట్స్ లోపల ఆ బైబిల్ పెట్టుకుని యుద్ధానికి వెళ్ళారంట. ఎంత అద్భుతం అంటే, ఆయన యుద్ధము చేస్తున్నప్పుడు ఒక బుల్లెట్ వచ్చి ఆయనకి ఎప్పుడు తగలనటువంటి బుల్లెట్ ఆ రోజున తగిలి కరెక్ట్గా ఆయన యొక్క షర్ట్లో బైబిల్ ఎక్కడైతే ఉందో ఆ బైబిల్ పైన ఉన్నటువంటి ఒక ఇనుప కవచం మీద కరెక్ట్గా తగిలిందంట. అంటే దేవుని యొక్క కాపుదల గుర్తుగా బైబిల్ కూడా పెట్టుకుని వెళ్ళిపోయారు. ఆ రోజు మర్చిపోయారు. బైబిల్ చదివి లోపల అలమరాలో పెట్టుకుని బీరువాలో లాక్ చేసుకుని రావడం మర్చిపోయారు. రోజు ఉన్న అలవాటును మర్చిపోయారు. అయితే ఆ రోజు అలా చేయడం ద్వారా మరి ఎంత గొప్ప కాపుదల రక్షణ పొందుకున్నారండి. అందుకనే మన దేవుని వాక్యం మనల్ని రక్షిస్తుందండి, దేవుని వాక్యం మనల్ని నడిపిస్తుంది. ఇన్ని ఉదాహరణలు చెప్పుకుంటా వెళ్తే ఎన్నో ఉంటాయి. కాబట్టి కింగ్ డేవిడ్ యొక్క లైఫ్లో ఆయన కేవలం పర్సనల్ సాల్వేషన్, పర్సనల్ ప్రొటెక్షన్ మాత్రమే చూసుకోలేదు. కానీ ఎప్పుడు కూడా ఆయనకి ఇవ్వబడినటువంటి ఆ ఉన్నతమైనటువంటి బాధ్యత అని ఆయన గ్రహించి ఆ ఉన్నతమైన బాధ్యతలో సక్రమంగా అన్నీ కూడా ఆయన నిర్వర్తించారు. మరి ముఖ్యంగా దేవుని యొక్క ప్రజల్ని పాలించే ఆ పరిస్థితిలో దేవుని యొక్క శక్తిని ఆశ్రయించి, దేవుని యొక్క శక్తిని పొందుకొని, దేవుని యొక్క నడిపింపు ద్వారా, ఆయన యొక్క రెవల్యూషన్ ద్వారా ఆయన చిత్తానుసారంగా అన్నీ కూడా ఆయన చేసుకున్నారు. అందుకనే ఇజ్రాయెల్ దేశాన్ని క్షేమస్థితిలో ఆయన నడిపించగలిగారు. ఈ సమయంలో వాక్యాన్ని మించిన మనందరము కూడా అదే విషయాన్ని జ్ఞాపకం చేసుకుని మన జీవితంలో, మన ఆపదల్లో మనల్ని రక్షించేటువంటి గొప్ప దేవుడుగా ఆయన ఉన్నారు. అందుకనే యావే నిస్సి అని హీబ్రూలో చెప్పబడింది. యెహోవా మా ధ్వజము. ఇజ్రాయెల్ ప్రజలు కూడా ఆ రీతిగా యెహోవా మా ధ్వజము అని పలికారు. కాబట్టి మన జీవితంలో కూడా దేవుడు మన ధ్వజంగా ఉన్నారు, మన ఆశ్రయంగా ఉన్నారు, మన కొండగా ఉన్నారు. అందుకనే ఆయన రెక్కల నీడలో నాకు కాపుదల అని కీర్తనాకారుడు చెప్పారు. కాబట్టి దేవుడు తన యొక్క ఉన్నతమైన దేవదూతల ద్వారా, ఆయన ఏంజల్స్ ద్వారా మనకి రక్షణ అనుదినం ఇస్తారు. కాబట్టి మనం ఈ క్షేమస్థితిలో ఎలా ఉన్నామంటే దానికి కారణము దేవుడే. కాబట్టి అటువంటి ఉన్నతమైన రక్షణ మనందరికీ దేవుడు ఇచ్చిన గాక. ఆమేన్. చెప్పిన వాక్యం కోసం ప్రార్థన చేసుకుందామండి. అత్యంత కనికరం కలిగిన మా దేవ, మేము మీ శరణు కొరకు వచ్చాము. కీర్తనాకారుడు చెప్పినట్టుగా ప్రభువా, నీ యొక్క శరణు కొరకు మేము వచ్చాము అని చెప్పిన రీతిగా మీకు ఉన్నతమైన రక్షణ, కాపుదల, నడిపింపు మాకిచ్చి ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరికి ప్రభువా, వారి జీవితంలో ఏ ఆపదైనా, ఏ శ్రమైనా, ఏ కన్నీటి పరిస్థితి అయినా సరే నాయన, దాంట్లో నుంచి విడిపించగల గొప్ప సమర్థుడిగా ఉన్నారు. ఈ సమయంలో వారు దర్శించి బలపరిచి ఉన్నతమైన కృపతో వారు నింపమని యేసు నామమున విశ్వాసం అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. Praise Lord.